Hi friends, welcome to channel Pala Dabba.
అనగనగా సింగరేణిపల్లె అనే గ్రామంలో రమేష్, రాణి అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. రమేష్ చాలా మంచివాడు. ఎప్పుడు తన కష్టాన్ని నమ్ముకొని బతికేవాడు. కానీ రాణి మాత్రం ఎప్పుడూ కష్టం చేయకుండా డబ్బులు సంపాదించాలని అనుకునేది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, పెద్దామె మంజు, చిన్నామె సంజు. రమేష్ మటన్ వ్యాపారం చేసేవాడు.
అక్క, నా క్లాస్లో స్కూల్ ఫీజు కట్టనందుకు నీల్ డౌన్ చేస్తున్నారక్క. నా ఫ్రెండ్స్ ముందు నా పరువంతా పోతుందక్క.
సంజు, మన అమ్మ నాన్న మన కోసం ఎంతో కష్టపడుతున్నారు. నన్ను కూడా నా క్లాస్లో నిల్చోపెడుతున్నారు. నువ్వేమి బాధపడకు సంజు, డాడీ ఎగ్జామ్ ఫీజు కట్టేస్తాడులే.
రాణి, నేను ఎంత సంపాదించినా ముమ్మాటికి సరిపోవడం లేదు. పిల్లల ఎగ్జామ్ ఫీజుల దగ్గరికి వస్తున్నాయి. నాకేం చేయాలో తోచట్లేదు.
ఏవండి, మీరేమీ బాధపడకండి. నేను కష్టపడి ఎలాగోలా డబ్బులు తీసుకొస్తాను. మీరేమీ బాధపడకండి, మీరు నిశ్చింతగా ఉండండి.
రమేష్ జేబులో దాచుకున్న డబ్బులు రోజూ కనిపించకుండా పోతాయి.
అరే, ఇదేంటి? నేను కష్టపడి దాచుకున్న డబ్బులన్నీ ఇలా మాయమవుతున్నాయేంటి? రాణి, నా డబ్బులు చూసావా? నేను ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బులు కనిపించడం లేదు. నాకేమీ అర్థం కావట్లేదు రాణి.
అయ్యో, డబ్బులు కనిపించడం లేదా? అయినా మీరు జేబులో దాచుకున్న డబ్బులు ఎక్కడికి వెళ్తాయి? నాకు తెలిసి మన పిల్లలే తీసుంటారు. మీరు ఒక్కసారి గట్టిగా అడగండి, వాళ్ళే చెప్తారు.
రమేష్ మంజు సంజులపై అనుమానపడతాడు.
మంజు, సంజు, మీరు ఇంత పని చేస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు. అయినా నేనెప్పుడూ మిమ్మల్ని అలా పెంచలేదే. మీరు ఇలాంటి బుద్ధులన్నీ ఎక్కడ నేర్చుకున్నారు?
మీరు దేని గురించి మాట్లాడుతున్నారు నాన్న? నాకేమీ అర్థం కావట్లేదు.
మీరు నా జేబులో ఉన్న డబ్బులు ఎందుకు తీస్తున్నారు?
మేము నీ డబ్బులు తీయడం ఏంటి నాన్న? మేము అడిగినప్పుడల్లా మాకన్నీ కొనిస్తున్నారుగా నాన్న.
అయినా అన్ని డబ్బులు మాకెందుకు నాన్న? మాకు నిజంగా ఏమీ తెలియదు నాన్న. కొద్దిసేపటి తర్వాత రాణి షాపింగ్ చేసి ఇంటికి వస్తుంది.
రాణి, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? ఆ చేతిలో బ్యాగ్ ఏంటి? చూస్తుంటే షాపింగ్ వెళ్ళొచ్చినట్టున్నావే. అయినా నేను షాపింగ్కి డబ్బులు ఇవ్వలేదు కదా.
మా అమ్మ నా ఖర్చుల కోసం డబ్బులు పంపించిందండి. వాటితోనే నేను షాపింగ్ చేశానండి. అయినా నేను చీరలు కొనుక్కొని చాలా రోజులవుతుంది. మీరు నాకు చీర తెచ్చి ఎన్ని రోజులవుతుందండి? అందుకే మా అమ్మను డబ్బులు అడిగాను.
రమేష్కి అనుమానం వచ్చి అత్తయ్యకి ఫోన్ చేస్తాడు.
హలో అత్తయ్య, మీరు ఎలా ఉన్నారు?
హా అల్లుడు గారు, నేను బాగున్నాను. మీరు పిల్లలు అందరూ బాగున్నారా? అయినా ఈ సమయంలో కాల్ చేశావేంటి అల్లుడు గారు?
అత్తయ్య, మీరు రాణికి ఖర్చులకేమైనా డబ్బులు పంపించారా?
ఖర్చులకు డబ్బులా? నేనేమీ పంపలేదే. అయినా ఈ మధ్య ఒక్కసారి కూడా మేమిద్దరం మాట్లాడుకోలేదు.
అవునా? సరే అత్తయ్య, నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను.
ఒకరోజు రాణి ఎవ్వరు లేని సమయం చూసి జోబులో నుంచి డబ్బులు తీస్తుంది. అప్పుడే పని పూర్తి చేసుకుని రమేష్ ఇంటికి వస్తాడు. అది చూసి రమేష్ ఎంతో ఆశ్చర్యపోతాడు. వెంటనే రమేష్ అత్తయ్యకి కాల్ చేస్తాడు.
హా అల్లుడు గారు, చెప్పండి, ఇలా కాల్ చేశారు?
అత్తయ్య, రాణి నాకు తెలియకుండానే నా జేబులో నుంచి డబ్బులు తీస్తుంది. అడిగితే నాకేమీ తెలియదు, పిల్లలు తీశారని చెబుతుంది. ఇంకా షాపింగ్ చేస్తూ మా అమ్మ డబ్బులు పంపిస్తుందని చెబుతుంది.
ఏంటి, రాణి మళ్ళీ దొంగతనాలు చేస్తుందా? నేను ఇన్ని రోజులు రాణి మారిపోయిందనుకున్నా, తను మునుపటిలా దొంగతనాలు చేస్తుందా?
మళ్ళీ దొంగతనం చేయడమేంటి? అంటే రాణి మునుపు కూడా దొంగతనాలు చేసేదా?
అవును నాన్న, రాణి ముందు దొంగతనాలు చేసేది. ఇదంతా వాళ్ళ నాన్న నుంచి నేర్చుకుంది. వాళ్ళ నాన్న పెద్ద మోసగాడు.
రాణి వాళ్ళ నాన్న పేరు నాగయ్య. తను పెద్ద మోసగాడు. నాగయ్య ఎప్పుడూ అందరికీ మాయమాటలు చెప్పి మోసం చేసేవాడు. మోసాలు దొంగతనాలు తన వృత్తిగా మార్చుకున్నాడు.
ఏవండి, ఈ మోసాలు దొంగతనాలు మానేయండి. ఇకపై నుంచి మీరు కష్టం చేసి డబ్బులు సంపాదించండి. మీరు కష్టం చేసిన పది రూపాయలైనా అది నాకు పదివేలతో సమానం.
చూడు సుజాత, ఈ రోజుల్లో మోసం చేయడం తప్పు కాదే, మోసపోవడం తప్పు. చాపకు ఎరను చూపించి ఎలా పడతామో అలాగే మనిషికి ఆశను చూపించి మోసం చేయాలే.
ఈ మాటలన్నీ విన్న రాణి మోసం ఎలా చేయాలో వాళ్ళ నాన్న దగ్గర నేర్చుకుంటుంది.
మనిషిని మోసం చేయడం చాలా తప్పండి. అలా చేస్తే ఏదొక రోజు ఆ భగవంతుడు మనల్ని ఖచ్చితంగా శిక్షిస్తాడు.
నాగయ్య మాటలు విని రాణి చిన్నప్పటి నుంచి పెరుగుతుంది.
ఇదిగో కిట్టయ్యా, ఇది ఒక మహిమగల బొచ్చే. నువ్వు ఇందులో పౌర్ణమి రోజు నిష్ఠతో ఏది వేసినా అది రెండుగా మారుతుంది. ఇది నీకు కేవలం ఇరవై వేల రూపాయలకి మాత్రమే ఇస్తున్నాను.
ఒకరోజు నాగయ్య ఊరిలో ఉన్న పటేల దగ్గరికి వెళ్తాడు.
అయ్యా పటేలా, ఈ ఉంగరం చూసారా? ఇది ఒక మహిమగల ఉంగరం. ఈ ఉంగరం పెట్టుకున్నావంటే ధనలక్ష్మి ఇంట్లో నాట్యాలు చేస్తుంది. ఇది కేవలం యాభై వేల రూపాయలు మాత్రమే. దీన్ని నేను కాశీ నుంచి తీసుకొచ్చాను. అవునా? ఇంత మహిమగల ఉంగరం అది నా చేతికే ఉండాలి. ఈ పటేల్ ఇంట్లో ఎప్పుడూ ధనలక్ష్మి ఉండాలి. చూడు సిద్ధప్ప, మీ ఇంట్లో బాగా కరువు ఉందని విన్నాను. నేను ఒక మహిమగల వడ్ల గింజని ఇస్తాను. దాన్ని నువ్వు నీ పొలంలో వెయ్యు. దాంతో నీకు రెండింతల అధిక దిగుబడి వస్తుంది. ఈ ఒక్క వడ్ల గింజ ధర కేవలం పదివేల రూపాయలు మాత్రమే. అవునా?
అలాగైతే ఆ వడ్ల గింజ నాకు ఒక్కడికే కావాలి. పదివేలైనా సరే ఆ వడ్ల గింజ నేనే కొంటాను.
నాగయ్య ఒకరోజు మళ్ళీ,
అమ్మా లక్ష్మి, నేను ఈ మధ్యే అస్సాం వెళ్ళి వచ్చాను. అక్కడ ఈ టీ పొడి ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఈ టీ పొడి కనుక నువ్వు వేసావంటే అందరూ నీ దుకాణం ముందు లైన్ కట్టాల్సిందే. ఇది కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే.
అవునండి, నేను కూడా ఈ మధ్య టీవీలో అస్సాం టీ పొడి గురించి విన్నాను. అయితే నేను ఈ టీ పొడి ఖచ్చితంగా కొంటాను, వెయ్యి రూపాయలైనా సరే.
ఆ టీ తాగిన కొందరు అనుమానపడి ఇలా అంటారు.
ఏవండి, ఇది చూస్తుంటే కల్తీ టీ లాగుంది. మొత్తం రంగు నీళ్ళే ఉన్నాయి. ఈ టీ ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు.
అవును రమ్య, ఇది మొత్తం కల్తీ. దీన్ని ఎవరో ఆర్టిఫిషియల్గా తయారు చేశారు. చూడమ్మా, ఇది టీ కాదు, మొత్తం రంగు నీళ్ళే. నేను ఒక ఫుడ్ ఇన్స్పెక్షన్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్ని. నేను మీ టీ కొట్టుని మూయించి మిమ్మల్ని జైల్లో వేయాల్సి ఉంటుంది.
అయ్యా సారు, నాకు నిజంగా ఏమీ తెలీదయ్యా. ఒక ఆయన వెయ్యి రూపాయల టీ పొడి అస్సాం నుంచి తీసుకొచ్చానంటే కొన్నాను. దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు సారు. ఇంకెప్పుడు ఇలాంటి టీ నేను అమ్మను. నన్ను ఈ ఒక్కసారికి క్షమించండి.
నాగయ్య చేసిన మోసం గురించి తెలుసుకున్న అందరూ ఇలా మాట్లాడుకుంటారు.
ఈ నాగయ్య నన్ను మోసం చేశాడు. మహిమగల ఉంగరం అని చెప్పి ఉత్తి మామూలు ఉంగరం ఇచ్చాడు.
అయ్యా పటేలా, నాగయ్య నాకు మహిమగల బొచ్చె అని చెప్పి ఒక మామూలు బొచ్చే ఇచ్చాడు. దాంట్లో ఏది వేసినా రెండవుతుందని అబద్ధం చెప్పాడు.
పటేలా, నాకు ఒత్తి రంగు పొడి ఇచ్చి అస్సాం టీ పొడి అంటూ నా దగ్గర నుంచి వెయ్యి రూపాయలు తీసుకున్నాడు.
నాగయ్య ఇంటికి వెళ్ళి చూసేసరికి తాళం వేసి ఉంటుంది.
అదేంటి, వీడింటికి తాళం వేసుందేంటి? వీడెక్కడికి వెళ్ళాడబ్బా? మనం వస్తున్నానని తెలిసి ఇల్లు విడిచి వెళ్ళిపోయినట్టున్నాడు. లేదయ్యా, వీడు ఖచ్చితంగా లోపలే ఉండుంటాడు. ఎవరో వీడికి సహాయంగా బయట నుంచి తాళం వేసుంటారు.
అవును పటేలా, ముందు ఆ తాళం విరగొట్టండి. వాడు ఖచ్చితంగా లోపలే ఉంటాడు. చప్పుడు కూడా వస్తుంది.
నాగయ్య ఇంట్లో ఉన్నాడని అనుమానపడి తాళం పగలగొడతారు. పుట్టలో నుంచి పాము బయటికి వచ్చినట్టు నాగయ్య ఇంట్లో నుంచి బయటికి వస్తాడు.
ఏంటి నాగయ్య, మమ్మల్ని అందరినీ వెర్రి వెంగళప్పని చేసి ఇంట్లోకెళ్ళి దాక్కుంటావా? నేనేం తప్పు చేశానయ్యా? నాకు తోచినంత సహాయం మీకు చేశాను. దాంట్లో నా తప్పేమి దాగుంది? పైగా నా ఇంటి తాళం ఎందుకు పగలగొట్టారు? ఏంటి, నువ్వు మాకు సహాయం చేసావా? నా చేతిలో బొచ్చ పెట్టి ఆఖరికి నన్ను బిచ్చగాన్ని చేసావు కదరా.
నాకు రంగు టీ పొడి ఇచ్చి అస్సాం టీ పొడి అని చెప్తావా? నువ్వు ఎంత పెద్ద మోసగాడివో అంచనా కూడా వేయలేం.
నిన్ను ఇలాగైతే కాదురా, చావు చావు.
మమ్మల్ని మోసం చేస్తావారా?
అమ్మా, నన్ను కొట్టకండి, ఆపండి.
నాగయ్యని బాగా చితకబాదుతారు.
ఇంకోసారి ఈ ఊరి వైపు వచ్చారా మిమ్మల్ని ప్రాణాలతో వదలను.
ఊరిలో నుంచి నాగయ్యను వెలేస్తారు.
ఛీ, అసలు ఇదంతా ఏంటండి? నాకు అవమానంతో చచ్చిపోవాలనిపిస్తుంది. ఒక మనిషిని మీకు ఎలా మోసం చేయాలనిపిస్తుందండి? మన ఊరి నుంచే మనల్ని వెలేశారు కదండి. ఈ బ్రతుకు బ్రతికే కన్నా చచ్చిపోవడం మేలు.
నన్ను క్షమించు సుజాత, నేను తప్పు చేశాను. నువ్వెంత చెప్పినా నీ మాట అస్సలు పట్టించుకోలేదు. నేను ఈ అవమానం తట్టుకోలేకపోతున్నాను సుజాత.
ఆ అవమానం తట్టుకోలేక నాగయ్య ఉరేసుకుని చనిపోతాడు.
మమ్మల్ని అన్యాయంగా వదిలేసి వెళ్ళిపోయారు కదండి. మీకు ఇది న్యాయంగా ఉందా అండి? నేను నా బిడ్డ నీకేం పాపం చేశామండి ఇలా చేశారు? ఏమండి ఏమండి? చిన్నప్పటి నుంచే రాణి వాళ్ళ నాన్నను చూసి మోసం చేయడం నేర్చుకుంది. పెళ్లి చేస్తేనైనా మారుతుంది అనుకుంటే అది ఇంకా అలాగే కొనసాగుతుందా?
రాణి ఒకరోజు,
అమ్మా, నువ్వు ఉద్యోగం కోసం వెతుకుతున్నావని విన్నాను. నేను ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పిస్తాను. కాకపోతే దానికి కొంచెం ఖర్చు అవుతుందమ్మా.
ఎంత ఖర్చు అవుతుందంటే? ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నేను మొత్తం భరిస్తాను. ముందు నాకు ఒక మంచి ఉద్యోగం కావాలి.
దానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుందమ్మా. నువ్వు గనక ఆ లక్ష రూపాయలు ఇస్తే నీకు గవర్నమెంట్ ఉద్యోగం చేతిలో పెడతా.
అలాగేనండి, ఇదిగోండి ఈ డబ్బులు తీసుకోండి. ఆ ఉద్యోగం నాకే కావాలి.
నేను ఒక బ్యాంక్ ఉద్యోగిని. మా బ్యాంక్లో ఒక కొత్త ఆఫర్ వచ్చింది. మనం గనక యాభై వేలు ఇన్వెస్ట్ చేసినట్టయితే ఆ ఒక వారంలోనే మనకు లక్ష రూపాయలుగా మారతాయి.
అవునా, ఈ ఆఫర్ ఏదో బాగుందే.
నువ్వు గనక నాకు యాభై వేలు ఇచ్చావంటే ఒక వారం తిరిగేలోగా లక్ష రూపాయలు నీ చేతిలో పెడతా.
అవునా, ఇదిగోండి యాభై వేలు. ఈ యాభై వేలు తీసుకొని నాకు లక్ష రూపాయలు ఇవ్వండి. అందులో మీకు కాస్త కమిషన్ కూడా ఇస్తాను.
మళ్ళీ ఇంకొక రోజు,
అమ్మా, నేను జనాభా లెక్కల నుంచి వచ్చానమ్మా. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా ఇంట్లో నేను, మా ఆయన, మా మావయ్య గారు ఉంటాం.
అవును, మీ ఇంట్లో ఎవరు లేరా అమ్మా?
మా ఆయన మా మావయ్య కలిసి ఇద్దరూ పనికి వెళ్ళారు. వాళ్ళు రావడానికి సాయంత్రం అవుతుంది.
అమ్మా, చాలా దాహంగా ఉందమ్మా, కాస్త మంచినీళ్ళు ఇస్తారా?
అలాగేనండి, ఇప్పుడే తీసుకొస్తాను.
తను అటు పోగానే రాణి బీరువాలో ఉన్న డబ్బులన్నీ దొంగతనం చేస్తుంది.
చాలా ధన్యవాదాలమ్మా.
రాణి అటు వెళ్ళిపోగానే తన బీరువాలో చూస్తే అంతా ఖాళీగా ఉంటుంది.
అయ్యో, నా డబ్బంతా ఎటుపోయింది? నాకు తెలిసి ఆ జనాభా లెక్కలామె దొంగతనం చేసి ఉంటుంది.
రంగయ్య గారు, ఈ బర్రెని నేను హర్యానా నుంచి తీసుకొచ్చాను. ఈ బర్రె సుమారుగా ఒక రోజుకి నలభై లీటర్లకు పైగా పాలని ఇస్తుంది.
ఏంటి, ఈ బర్రె నలభై లీటర్లకు పైగా పాలను ఇస్తుందా? ఇది పెద్ద జాతి బర్రెలాగా ఉందే.
అవును రంగయ్య, ఈ బర్రె కేవలం అరవై వేల రూపాయలు మాత్రమే. నువ్వు కాబట్టే ఇంత తక్కువలో ఇస్తున్నాను.
అవునా? అయితే ఈ బర్రె నాకే కావాలి. ఇదిగో ఈ అరవై వేలు తీసుకో.
ఏవండి, ఇదిగోండి ఈ డబ్బులు తీసుకోండి. దీంతో మనకిక ఏ కష్టము ఉండదండి. ఈ డబ్బుతో మన కష్టాలన్నీ గట్టెక్కినట్టే.
ఇంత డబ్బు నీకెక్కడిది రాణి? ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి తెస్తున్నావు?
అదంతా మీకెందుకండి, ముందు ఈ డబ్బుని జాగ్రత్తగా పెట్టండి. ఇంకొక్క మాట ఎక్కువ మాట్లాడినా మన పిల్లలపైన ఒట్టే.
రంగయ్య బర్రెని తీసుకుని రమేష్ వాళ్ళ ఇంటికి వస్తాడు.
ఏంటి రంగయ్య గారు ఇలా వచ్చారేంటి? ఏదైనా పని పడిందా?
మీ ఆవిడ నాకు ఈ బర్రెను హర్యానా నుంచి తెచ్చిందని చెప్పింది. ఈ బర్రె రోజుకి నలభై లీటర్ల పాలను ఇస్తుందని చెప్పింది. నలభై లీటర్లు కాదు కదా, నాలుగు లీటర్లు కూడా సరిగా ఇవ్వడం లేదు. దీన్ని నాకు అరవై వేల రూపాయలకు అమ్మింది.
ఏంటండి మీరు మాట్లాడేది? మా ఆవిడ మీకు బర్రె నమ్మడం ఏంటి?
నమస్కారం రమేష్ గారు, అంతా కుశలమేనా? జనాన్ని మోసం చేసి డబ్బులు సంపాదిస్తే కుశలంగా కాకుండా ఇంకెలా ఉంటారు? మీ ఆవిడ నాకు బ్యాంక్ ఆఫర్ ఉందని యాభై వేలు తీసుకుంది. వారంలోగా లక్ష రూపాయల చేతిలో పెడతాంది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు.
మీ ఆవిడ నాకు గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తానని లక్ష రూపాయలు తీసుకుంది. ఇప్పటి వరకు ఏ ఆచూకీ లేదు. మీ ఆవిడ జనాభా లెక్కల కోసమని వచ్చి మా ఇంట్లో ఉన్న బంగారం అంతా దొంగలించింది.
అవునా, నా భార్య అలా చేసిందా?
రాణిని అందరూ కలిసి రచ్చబండ దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ రాణిని రచ్చబండ చెట్టుకి కట్టేస్తారు.
పెద్దయ్య, ఇది చాలా పెద్ద మోసగత్తే. ఇది ఊర్లో వాళ్ళందరినీ మోసం చేస్తుంది. ఈమెని ఇప్పుడే మన ఊరి నుంచి వెలేయాలి. అప్పుడే మన ఊరికి మంచి జరుగుతుంది.
అవును పెద్దయ్యా, ఈవిడని ఇప్పుడే ఊరి నుంచి వెలేయాలి. ఇలాగే ఊరుకుంటే తిను అందరినీ మోసం చేస్తుంది.
ఛీ, చావే చావు. ఇలా ఎంతమందిని ఇలా మోసం చేస్తావే?
నన్ను క్షమించండి,
నిన్ను ఊరికే వదిలిపెట్టము.
నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను.
ఛీ!
ఇలాంటి వాళ్ళను నేను ఊరికే వదిలిపెట్టను. తినకి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ఈవిడని ఇప్పుడే ఈ ఊరి నుంచి వేలేస్తాను.
అప్పుడే అక్కడికి రమేష్ వస్తాడు.
ఏంటి రాణి ఇది? అందరినీ ఎందుకిలా మోసం చేశావు? మన పరువు మర్యాదలు మొత్తం రోడ్డుకిడిచావు కదే. ఒకల్ని మోసం చేసిన డబ్బులు మనకెందుకే? నువ్వు ఇలా చేస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు రాణి.
రమేషు, మీ ఆవిడని నేను ఇప్పుడే ఊరు నుంచి వెలేస్తున్నాను. తను ఎంతో మందిని మోసం చేసి లక్షలు లక్షలు తీసుకుంది.
అయ్యా పెద్ద మనిషి, మా ఆవిడని వదిలేయండి. ఆ డబ్బులంతా నేను తిరిగి ఇచ్చేస్తాను. మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెడతాను. నా భార్యని ఊర్లో నుంచి వెలేస్తే నా పిల్లలు తల్లి లేని వాళ్ళవుతారు.
మా అమ్మని వదిలేయండి. మా అమ్మ లేకుండా మేము ఒక్క నిమిషం కూడా ఉండలేము. మా ముఖం చూసైనా మా అమ్మని వదిలేయండి. ఇకపై ఎప్పుడూ మా అమ్మ తప్పు చేయదండి.
ప్లీజ్ అంకుల్, మా అమ్మని వదిలేయండి. నేను మా అమ్మకి తప్పు చేయొద్దని చెప్తాను. మీకు దండం పెడతాను, మా అమ్మని వదిలేయండి.
సరే రమేషు, మీ పిల్లల ముఖం చూసి ఈవిడని వదిలిపెడుతున్నాను.
రాణిని రచ్చబండ నుంచి ఇంటికి తీసుకువస్తారు.
నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను.
నువ్వు ఏడవకు రాణి, మనము ఈ డబ్బంతా తిరిగిచ్చేద్దాం. ఇక నుంచి నువ్వు కష్టపడి డబ్బులు సంపాదించు. అలా ఒకరిని మోసం చేసిన డబ్బులు మనకి ఎన్నటికీ వద్దు.
నన్ను క్షమించండి, నేను చాలా తప్పు పని చేశాను. అది నాకు వ్యసనంగా మారిపోయింది. ఇక ఇలా ఎప్పుడూ మోసం చేయనండి. కష్టపడి డబ్బులు సంపాదిస్తానండి. నా పిల్లల్ని బాగా చూసుకుంటాను.
అమ్మా, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళవుగా, నువ్వు మాతోనే ఉండమ్మా.
నువ్వు లేకుంటే రోజు మాకు అన్నం ఎవరు తినిపిస్తారమ్మా?
ఇంకెప్పుడు అలా తప్పు చేయకమ్మా. పిల్లల మాటలు విని రాణి బుద్ధి తెచ్చుకుంటుంది. అప్పటి నుంచి రమేష్ ఎంతో కష్టపడతాడు.
ఇదిగోండి రంగయ్య గారు, మీ డబ్బులు తీసుకోండి. అలాగే ఆ గేదెను కూడా మీరే ఉంచుకోండి. ఇదిగోండి మా ఆవిడ మీ దగ్గర తీసుకున్న డబ్బులు.
అలా రమేష్ రాణి చేసిన తప్పులన్నీ సరిదిద్ది అందరికీ డబ్బులు ఇచ్చేస్తాడు.
బంగారు కొండలు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.